ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తా విద్రుమహేమనేలతవలచ్చాయై ముఖే స్థిరక్షణై యుక్తా విందు నిబద్ధన రత్న మకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా అభయాం హం కుసుకసాం శుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తేర్వహం తేం భజే. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మ దిగోచరాః. అందరికీ కూడా నమస్కారం. మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం, లేదా ప్రమాదాలు పొంచి ఉండడం, ఆర్థికంగా ఇబ్బంది పడడం, లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం, లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలనల ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా, అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ, అదేవిధంగా చంద్రుడితోనూ, రవి కుజుడితోనూ, రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు. దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి, చికాకుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా, గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం, date of birth, time, place of birth, గురుగారు మా దగ్గర లేవండి, ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో, అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు, పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడున్నాయి, ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది, స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం, వివాహాలు ఎప్పుడవుతాయి, ఇంతేనా నా జీవితం, నా జీవితంలో మార్పులు జరగవా, అద్భుతాలు జరగవా, అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. మకర రాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు, బుధుడు, చంద్రుడు, అదేవిధంగా శుక్రుడు ఏ రోజుల్లో ప్రవేశిస్తున్నారు, దీనివల్ల ఏ తారీఖుల్లో వీరికి ఏ విధమైనటువంటి విపత్తులు జరుగుతున్నాయి, ఏ విధమైన అద్భుత ఫలితాలు జరుగుతున్నాయి అనేది కూలంకషంగా మనం చర్చిద్దాం. ముందుగా పద్దెనిమిదవ తారీఖున రవిలో కుజుడు బుధుడు ప్రవేశించడం వల్ల మకర రాశి వారికి అనూహ్యంగా మీరు ఏదైతే ఇంతకు ముందు నుంచి చేయబడుతున్నట్టు పనులు ఉన్నాయో ఆ పనులు అక్కడికక్కడికి ఆపేసేటువంటి విషయం కానీ, లేదా మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఆటంకాలు కానీ, ఇప్పటి వరకు స్పీడ్గా జరుగుతున్నటువంటి పనులు కొన్ని ఇబ్బందులు కలిగి ఆగిపోవడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు మధ్యలో కాస్త మీ పనులకి ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఇక ఇరవై నాలుగవ తారీఖు నుంచి రవిలో కుజుడు ఉండడం వల్ల కిడ్నీలో స్టోన్స్ లాంటివి కానీ, లేకపోతే ఇంతకు ముందు మనకి శరీరంలో ఇబ్బంది చిన్నగా పెట్టి పర్వాలేదు ఇదేం కాదులే అని నెగ్లెక్ట్ చేసి చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి బయటపడి కాస్త అనారోగ్యమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈ పద్దెనిమిది నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా గడ్డు కాలంగానే చెప్పాలి. ఈ గడ్డు కాలంలోనూ కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం ఇక్కడ నవంబర్ నాలుగో తారీఖు నుంచి మకర రాశి వారికి ఆశాజనకాలు ఏర్పడతాయి. అంటే కష్టం తర్వాత సుఖం వస్తుంది, సుఖం తర్వాత మళ్ళా కష్టం ఏర్పడుతుంది అనేటువంటి విషయం వీళ్ళు ఈ నెల రోజుల్లోనూ అవగాహన పొందుతూ ఉంటారు. ఏది శాశ్వతం కాదు, అంతా కూడా ఈశ్వరానుగ్రహం వల్ల జరుగుతుందని మూడవ తారీఖు నవంబర్ మూడవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో మీకు కాస్త ఊరట కలిగి అవకాశం కలిగేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. ఇక విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీలో మీరు లోలోన ఇబ్బందులు పడుతూ ఉంటారంటే నేను చదువుకోలేకపోతున్నాను, అందరూ నాకన్నా పోటీతత్వం ఎక్కువైపోయింది అని ఒక మెంటల్ ప్రెషర్ అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నాలుగవ తారీఖు మధ్యలో మకర రాశిలో ఉన్న విద్యార్థులు ప్రతి ఒక్కరికి జరిగేటువంటి అవకాశం కలుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడం పెద్దల యొక్క ఒక చిన్న సలహా మాత్రం ఇస్తున్నాను. అది ఇక పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు ఏ కార్యక్రమాలకైతే శ్రీకారాలు చుడుతున్నారో వాటిని ఒక ప్రణాళిక అనేది మీరు వేయకండి. మీ ఆలోచన పక్క వాళ్ళ మీద పెట్టుకుని బినామీ పెట్టి ప్రారంభాలు చేయండి. వ్యాపారాలు కూడా మంచి అవకాశం లేదు.
అనారోగ్య సమస్య అనేటువంటి పెరిగేటువంటి అవకాశం, తెలియనిటువంటి వాటి మీద ఖర్చు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి మకర రాశి వారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. అయితే ఈ మకర రాశి వారు రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. ఈ ఊరట అనేటువంటి దానివల్ల మీకు మీ కేడర్లో ఒక గుర్తింపు లభించేటువంటి అవకాశం లభిస్తుంది. ఒక్క మకర రాశిలో వారికి రాజకీయ నాయకులకి తప్ప మిగిలిన వారికి గడ్డు కాలంగా ఉంది అని ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా చెప్పచ్చు. ఈ గడ్డు కాలం నుంచి బయటికి ఎలా పడాలి, ఏ పరిష్కారాలు చేసుకుంటే మేము బయటపడతాం గురుగారు అంటే కనుక మకర రాశి వారు పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ప్రతి నిత్యము గణపతి దేవాలయ దర్శనం చేసుకుని, అది కూడా గణపతి తొండం కుడివైపు ఉన్నటువంటి గణపతికి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి గరిక స్వామివారికి సమర్పించుకుని ప్రతి బుధవారము సాయంత్రం వేళ ఒక స్వీటో బ్రెడ్డో కుక్కలకు పెట్టగలిగితే కనుక మీ యొక్క కష్టాల నుంచి కొంచెం అమ్మయ్యా అనుకునేటువంటి వ్యవస్థ ఖచ్చితంగా ఏర్పడుతుంది. కేవలము గణపతి తప్ప ఈ నెల రోజులు మిమ్మల్ని రక్షించేటువంటి దేవదేవుడు ఉండడు. గం గణపతయే నమః అని గాని, లేదా శ్రీ క్లీం గణపతయే నమః అని గాని మంత్రోచ్చారణ నిత్యము స్మరించుకోవడం చాలా మంచిది. మకర రాశి వారిని ఈ నెలంతా కూడా ఆ గణనాథుడు పరిపూర్ణ ఆయురారోగ్యాలు కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి గణపతి ఆరాధన మాత్రం ఎక్కువ చేయండి. వృత్తలాకారంగా కుంకుమను ధరించండి. ఇలా చేసుకోవడం వల్ల మకర రాశి వారికి ఈ నెలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. తదుపరి మీనరాశి వారి విషయంగా మాట్లాడుకుందాం. మీనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు ఏ తారీఖుల్లో ప్రవేశిస్తున్నారు, దీనివల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, దీనివల్ల మనకి ఏమైనా కలిసి వస్తుందా అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. ముందుగా మీనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ధోరణి మారుతుంది. ఇంతసేపు నేను ఇది చేస్తున్నాను కదా, దీన్ని ఇంకో రకంగా ఆచరిస్తే పని గమ్ములైపోతుందేమో అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. దాంతో పాటుగా ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వాటి వల్ల నేను ఎందుకు ఫలితాన్ని పొందలేకపోతున్నాను, ఎక్కడ తప్పు జరుగుతోంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు కూడా చంద్రుడు, రవి, కుజుడు, బుధుడు ఏకస్తత్వంలోకి రావడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే ప్రమాదాలు జరిగి బయటపడ్డారో అదే ప్రమాదం మళ్ళా పునరావృతం అయ్యేటువంటి అవకాశం. అంటే ప్రమాదం జరిగి ప్లేట్ వేయించుకున్నారనుకోండి ఉదాహరణకి, దాంట్లో ఇబ్బంది కలగడం కానీ, లేదా ఇంతకు ముందు ప్రమాదం జరిగిన స్థలం వద్దే మళ్ళా ప్రమాదం జరగడం వంటివి ఏర్పడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా రవి తులాలగ్నంలో మూలత్రికోణంతో శనీశ్వరుడు చూస్తూ ఉంటాడు. దీనివల్ల కాస్త ఇబ్బంది, తలకాయ నొప్పి రావడము, ఎంతసేపు కూడా నీరసపడిపోవడము, ఏ పని మీద కూడా అంత ఇంట్రెస్ట్ అనేటువంటిది రాకపోవడము, ఏం చేస్తాంలే ఏం చేసినా అంతే కదా అనేటువంటి ఒక నిరుత్సాహమైనటువంటి ధోరణి మీలో కనబడుతూ ఉంటుంది. ఇక మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మీనరాశి వారికి రియల్ ఎస్టేట్లో కానీ, లేదా ఆకస్మిక ధనం రావడం కానీ, లేకపోతే మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు సాగడానికి నేనున్నాను ఏం కాదులే నడు అయింది ఏదో అయిపోయింది మేము పెట్టుబడి పెడతాం అని ఎదురు వచ్చి మీకు ఒక దారిని చూపించేటువంటి వాళ్ళు పరిచయం అవుతారు. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే నూతన పరిచయాలు అనేటువంటిది మూడవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో జరుగుతుంది. వీరిని మీరు పూర్తిగా నమ్మచ్చు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వీరితో చర్చించవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా వీళ్ళు మీకు కలగజేయరు. పైగా మీకు అవసరార్థం ఏదన్నా కావాలన్నా కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త గడ్డుకాలంగా చెప్పాలి. ఈ నెలంతా కూడాను ధనపరంగా కానీ, గౌరవపరంగా కానీ, కేడర్లో మీ యొక్క స్థాయిని కానీ కొంచెం తగ్గించి చూసేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి మీనరాశి వారికి. మీనరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా, అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మాట యొక్క విధానాన్ని చూసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి జనాలు వస్తూ ఉంటారు. ఆ మాటలో ఒక్క అక్షరం కూడా అటు ఇటు జరిగినా మీరు వచ్చేటువంటి వారిని రిసీవ్ చేసుకోలేరు సరిగ్గా. కాబట్టి మీనరాశి వారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారు ఆరోగ్యంలో కానీ ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు ఏదన్నా దేవతామూర్తి ఆ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలతో అర్చన చేయించి కుంకుమని అడ్డంగా ధరించండి. అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కుంకుమ అర్చన చేసి ఉంటుంది చూసారు, దాన్ని అడ్డంగా ధరించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మీకు జరిగేటువంటి ప్రమాదం గురించి చెప్పాను కదండి, ఆ ప్రమాదాలు బయటపడి ఆ ప్రమాదం జరగకుండా ఈ నెల మిమ్మల్ని పరమేశ్వరి అమ్మవారు తప్ప ఇంకెవ్వరు మిమ్మల్ని రక్షించలేరు. కాస్త కుంకుమని నీళ్ళల్లో కలుపుకుని తాగి ప్రయాణం చేయడం మంచిది. మీరు ఎక్కడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త అమ్మవారి గుళ్ళోంచి ఇంత కుంకుమ తెచ్చుకుని ఆ కుంకుమ డబ్బాలో పెట్టుకుని కాస్త ఓ చిటుకుడు ఇలా నీళ్ళలో కలుపుకుని తాగడం వల్ల ప్రమాదాల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీనరాశి వారు పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి అనేటువంటి స్థానము మంచి స్థానంలో ఉండడం, దానికి తోడు మీరు అనుకున్నటువంటి గోల్స్కి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు రావడం అనేటువంటిది అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ప్రతినిత్యము కూడా క్లీం ఐం శ్రీమాత్రే నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము స్మరించుకోవడం వల్ల సకల శుభములు కలుగుతాయి మీకు.